కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము ఎహోవా శరణు జొచ్చి ఉన్నాను పక్షి వలె మీ కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుటయేలా దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు చీకటిలో యార్థ హీద వైటకై తమ ఉన్నారు సంధించిన్నారు పునాతులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు ఎహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు ఎహోవా సింహాసనము ఆకాశమందున్నది ఆయన నరులను కన్నులరా చూచుచున్నాడు తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు ఎహోవా నీతిమంతులను పరిశీలించును దుష్టులను శక్తులను ఆయనకు అసహ్యులు దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును ఎహోవా నీతిమంతుడు ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు